Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe tomato రసం అండి. కావలసిన పదార్థాలు: టమాటాలు, కొత్తిమీర, జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి, ఆయిల్, మిరియాలు, జీరా, చింతపండు. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులోని టమాటాలు బాగా పండినవండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేనైతే ఒక 4 టమాటాలు తీసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా పిసికేసుకోవాలండి. అంటే టమాటా నుంచి గుజ్జు మొత్తం వేరైపోయి పిప్పు పైకి వచ్చేటట్టుగా చూపించిన విధంగా ఇలాగ తీసుకోవాలండి. దాంట్లో పిప్పినంతా నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అది అలా ఉంచితే రసంలోకి బాగోదు కదండి, పిప్పి పిప్పిలా తగులుతూ ఉంటుంది కదా, అందుకని పక్కన పెట్టేసుకుంటున్నాను. దాంట్లోనే నేను గోలీ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి, అది ఈ గుజ్జులో వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు అంత పుల్లగా ఉండట్లేదు కదా, పులుపు కోసం మాట కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీరు పులుపుగా ఉన్న టమాటాలు వేసుకుంటే చింతపండు రసం అవసరం లేదు, స్కిప్ చేసేయచ్చు. అది రెండు మిక్స్ చేసుకున్నాక దాంట్లోనే కొంచెం పసుపు, రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే రాళ్ళుప్పు చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ రసాలకైతే మాత్రం ముఖ్యంగా రాళ్ళుప్పుని యూస్ చేసుకోవచ్చు, మీ దగ్గర లేకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటున్నాను. మీకు ఎంత రసం క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలండి. నేను గిన్నె నిండా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకున్నాను. రసం బాగా మరగ ముందు మనం మూత పెట్టుకుందాం, బాగా మరుగుతుంది కదా. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని మనం దీనికి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కరివేపాకు రెబ్బలు, జీరా, మిరియాలు వేసుకొని బాగా పొడిలా చేసుకుందాం. అంటే మరి కచ్చా పచ్చాగా ఉంచుకోవాలండి, మిరియాలు నోటికి తెలిసేటట్టుగా. పోపుకి రెడీ చేసుకుని అన్నీ పెట్టుకొని మనం రసం మరిగిందో లేదో ఒకసారి చూసుకుందామండి. రసం మరిగిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే, మనం ఇందులో పచ్చిమిర్చి వేసాం కదా, అది కొంచెం మెత్తగా కుక్ అయితే సరిపోతుందండి. దాంట్లోనే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ మిరియాలు, జీలకర్ర, కరివేపాకుని వేసేసుకోవాలండి. ఇది అది కలిపి బాగా మరుగుతూ ఉండాలండి. దీంట్లోకి అయితే నేను కారం అస్సలు యూజ్ చేయట్లేదండి, మిరియాలు వేసుకుంటున్నాను. చాలా హెల్త్కి మంచిదండి ఈ టమాటా రసం. అలాగే ఇది మరిగేలోపు మనం పోపుకి రెడీ చేసుకుందాం. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్, దాంట్లోనే జీరా, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. ఈ లోపు మనం టమాటా తింటే వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పుకుందాం. టమాటాలు క్యాన్సర్ని అడ్డుకునే గుణాలు ఉంటాయండి. వాటిలో ఉండే లైకోపిస్, కొలాస్ వంటివి లంగ్ క్యాన్సర్లు రాకుండా ఉంటాయి. బీపీని తగ్గించే లక్షణాలు టమాటాకు చాలా ఎక్కువగా ఉంటాయండి. డయాబెటీస్, హైపర్ టెన్షన్, గుండె సమస్యలు ఉండేవారు ఈ టమాటాలు తింటే చాలా మంచిదండి. టమాటాలు మన శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తాయి కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు ఎక్కువగా ఇది తింటే చాలా హెల్త్కి చాలా మంచిదండి.
టమాటాలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం ఉన్నవారు ఇది తీసుకోవడం వల్ల చాలా మేలు చేస్తుంది. టమాటాలు రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఆరోగ్యాన్ని కాపాడడానికి చాలా వరకు మేలు చేస్తాయండి. టమాటాలో ఏసీ కంటెంట్ ఎక్కువగా ఉన్నాయండి. అందుకనే టమాటా రసం అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. పోపు బాగా వేగింది కదా, దాంట్లో మనం కొంచెం ఇంగువ వేసుకొని మనం ఈ టమాటా రసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఈ తాలింపు వేసుకుంటే సరే అండి. టమాటా రసం అయిపోయింది కదా, ఇవి ఒకసారి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. Hare Krishna. Please subscribe. Thank you for watching.